గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత 13వ అధ్యాయము 26వ శ్లోకం. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావరజంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. ఓ అర్జున, ఈ స్థావర జంగమ ప్రాణులన్నీను క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగము వలననే ఉత్పన్నములగుతున్నవని ఎరుగుము. కదిలేవి కదలనివి, కదిలే ప్రాణులు కదలని ప్రాణులు అంటే చెట్లు అలాంటివి ఎలా ఉత్పన్నమవుతున్నాయి? క్షేత్ర క్షేత్రజ్ఞుల కలయిక వలన. అవి రెండు కలిసి ఉండే ఏర్పడుతున్నాయి. ఉన్నంతసేపు అవి రెండింటితోటే కలిసి ఉంటున్నాయి. ఏమిటవి? ఇంతకుముందు శ్లోకాలు అంతా చెప్పుకున్నాము. క్షేత్రము అంటే దేహం అనుకోండి, ప్రకృతి అనుకోండి. క్షేత్రజ్ఞుడు ఆ దేహములో అంతర్యామిగా ఆత్మస్వరూపుడై ఉన్న పరమాత్మ, అంటే జీవాత్మగా ఉన్న పరమాత్మ అంశ. ఇవి రెండూ కలిస్తేనే ఎవరిదైనా సరే ఒక జీవితం ఏర్పడుతుంది. మనము రకరకాల భావజాలాలకు, ఆలోచనలకు, వికారాలకు, ఆకర్షణలకు లోనయ్యేది ప్రకృతి కారణముగా. ప్రకృతి కారణముగానే సత్వరజతమో గుణములు మనకు కలుగుతున్నాయి. ఇంద్రియములన్నీ కూడా ప్రకృతి కారణంగానే ఇష్టం వచ్చినట్టు పనిచేస్తున్నాయి. అవన్నీ మనం జాగ్రత్తగా పరిశీలించి పరికించి చూసుకొని ఏది మనకు లాభదాయకము, ఏది మనకు నష్టం కలిగించేది ప్రతిదీ కూడా తత్వవిమర్శ చేసుకొని తెలుసుకొని బలహీనతలు అక్కర్లేనివి వదిలించుకొని వాటి మీద వైరాగ్యము చెంది ఏది మనకి అవసరము, ఏది మనకు పరమలాభం కలిగించేది అనే ఒక విషయం మీద శ్రద్ధ పెట్టి సాధన చేసుకుంటూ పోయి ఆ పరమాత్మను పొందాలి. ఇదంతా ఎవరు చేయాలంటే ఉద్ధరేదాత్మనాత్మానాం, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఎవరికి వారే ఈ విషయాన్ని చక్కగా తెలుసుకొని ప్రయత్నం ద్వారా మనము సుఖంగా భావిస్తున్నది గొప్ప గొప్ప ఆకర్షణలకు లోనవుతుంది, ఏవేవో కావాలని కోరుకుంటుంది. అవన్నీ నశ్వరమైనవి, అంటే క్షణికరములైనవి, అశాశ్వతమైనవి. శాశ్వత సుఖాన్ని, సంతోషాన్ని, శాశ్వతత్వాన్ని కలిగించేది కాదు. శాశ్వతత్వం కలిగించేది ఒక్కటే, అది పరమాత్మ. ఆ విషయాన్ని మనం బాగా వివరంగా విచారణ చేసుకొని తెలుసుకోవాల్సిన విషయం. మరి లోపలుండే ఆత్మస్వరూపుడు అంటే క్షేత్రజ్ఞుడు, అతడు ద్రష్ట అయి అంటే సాక్షి అయి చూస్తూ ఉంటాడు. మనం చేసే మంచి చెడులు వీటన్నిటికీ కూడా ఆత్మ ఎప్పుడూ కారణము కాదు. ప్రకృతి నుండి రకరకాల గుణాలని మనం అందుకొని రకరకాల విషయాలు మనం నేర్చుకొని ఆ విధంగా మనలో ఆలోచనలు రూపుదిద్దుకొని మన ఇష్టం వచ్చినట్లు మనం ప్రవర్తిస్తున్నాము. అక్కడ మనం ఏది చేయాలి, ఏది చేయకూడదు అని జాగ్రత్త పడితే మానవ జన్మ సార్థకం చేసుకోవడానికి మంచి మార్గం ఒకటి రూపుదిద్దుకుంటుంది. కాబట్టి మనిషి నుండి పశువులు, పక్షులు, పురుగులు, ప్రాణులు, చెట్లు ఏవైనా కానివ్వండి, కదిలేవి కదలనివి అన్నిటిలో ఆత్మ ఉంది. అన్యమత గ్రంథాలలో ఏమని ఉంటుంది? మనుషులకు మాత్రమే ఆత్మ ఉంటుంది, వేరే పశువులు, పక్షులు, ప్రాణులు, జంతువులు వాటికి ఆత్మ ఉండదు. వాటన్నిటినీ మనం అనుభవించడానికి, కోసం తినటానికి, ఉపయోగపెట్టుకోవడానికి, మనము సౌకర్యవంతంగా సుఖంగా బతకడానికి, మన విలాసాల కోసము భగవంతుడు ఏర్పరిచాడు అని చెప్తారు. కానీ వాటన్నిటిలో కూడా మన సనాతన ధర్మం ప్రకారం ఆత్మ ఉంటుంది. ఆత్మ పరమాత్మ స్వరూపం. కానీ అన్నిటిలోకి మానవ జన్మ గొప్పది, ఉత్తమమైనది, దుర్లభమైంది కూడా. కాబట్టి మానవ జన్మ ఎత్తి పశుప్రాయులమై ప్రవర్తించకూడదు. ప్రవర్తించామనుకోండి, వీడికి మనిషి జన్మ ఇచ్చినా కూడా పశువుల్లా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ఇంకప్పుడు మనిషి జన్మ ఇవ్వడం ఎందుకని ఇహ తర్వాత జన్మల్లో పశువులుగానే పుడతారు. పశువులుగా పుట్టినప్పుడు సాధన చేయలేము, జ్ఞానం పొందలేము. కాబట్టి ఇహ జన్మల పరంపర అలా కొనసాగుతూనే ఉంటుంది. అది ఎప్పుడు అవుతుంది ఏమిటి అనేది ఎవరో చెప్పలేరు. కాబట్టి మనిషి జన్మ ఎత్తినప్పుడు ఖచ్చితంగా మనిషిలాగే ప్రవర్తించాలి. ఇది మనము సంస్కారముతోటి సదాచారము అవలంబించి నేర్చుకొని పాటించాల్సిన విషయం. ఈ శ్లోకంలో అసలు పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, ఏ ప్రాణినైనా అది కదిలేదైనా కదలందైనా కనిపించే దేహం ఒకటి ఉంది, కనబడని ఆత్మస్వరూపం ఒకటి ఉంది. ఇవి రెండు కలిసే నీకొక రూపము కనబడుతుంది అన్న విషయాన్ని తెలుసుకో అని చెప్తున్నాడు. మరైతే ఆత్మ ఉంది కాబట్టి చెట్లు కొట్టేయకూడదా? ఈ జంతువులని వీటిని చంపి మాంసం తినకూడదా? ఇలాంటి ఆలోచనలు సహజంగా వస్తాయి. దేనైనా సరే అవసరము తప్పదు అనుకుంటే ఒక పరిమితంగా వాడే పద్ధతి ఒకటి ఉంటుంది. ఏదైనా సరే ఇష్టారాజ్యంగా విచ్చలవిడిగా ప్రకృతిని వాడేయకూడదు. అప్పుడేమవుతుందంటే ప్రకృతి ఎదురు తిరుగుతుంది, ప్రకృతి వైపరీత్యాలు విపరీతాలు వస్తాయి. దాని వలన మనమే పాడైపోతాము. చూస్తూ ఉన్నాం కదండి. కాబట్టి దేన్నైనా సరే మనకి బాగా అవసరమా కాదా అని తరచి తరచి చూసుకొని వాడుకోవాలి. అప్పటికీ కూడా మరలా ప్రాయశ్చిత్తం కోసం ఏం చెప్పారు? మన వలన మన అవసరాలకి చెట్లు నరికివేయబడుతున్నాయి. ఏమన్నా చెట్లు నాటాలి, చెట్లకు నీళ్లు పోయాలి, ఏదైనా చెట్లు నాటి వాటిని పశువులు తినకుండా కంచె కట్టాలి. అలాగో తెలుసో తెలియకో కొందరు పామర జనము మాంసాహారం తీసుకుంటూ ఉంటారు. భిన్నత్వంలో ఏకత్వము, రకరకాల అలవాట్లు అన్నీ కలిసి ఉన్నాయి సనాతన ధర్మంలో. మనకి పెద్దవాళ్ళు ఏం చెప్పారో తెలుసా? ప్రతిరోజు కూడా భూతబలి అంటే చీమల దగ్గరుండి, కాకుల దగ్గరుండి, కుక్కల దగ్గరుండి, చుట్టుపక్కల ఏ జంతు ప్రాణి కనపడుతున్నా సరే ఆహారం వెయ్యి, నీళ్లు ఇవ్వు, చుట్టుపక్కల నీకు అందుబాటులో ఉన్న ప్రతి ప్రాణిని పోషించు. చెట్టు కనపడితే నీళ్లు పోయాలి, పశువు కనపడితే గుప్పుడు మేత వేయాలి, ఏ పావురం పక్షి కనపడితే గుప్పుడు గింజలు వేయాలి, ధర్మబుద్ధితో వ్యవహారం చేయాలి. అప్పుడేమవుతుందంటే అవసరానికో ఇష్టం ఉన్నా లేకపోయినా మన వల్ల ఏదైనా హింస జరిగినా మనం చేసే కొన్ని మంచి పనుల ద్వారా కాస్త వరకు ఆ హింసని మాఫీ చేసుకోవచ్చు. ధారకమైన బుద్ధి కలిగి ఉంటే పూర్తిగా కూడా మాఫీ అయిపోతుంది. ఈ ధర్మ సూక్ష్మాలన్నీ కూడా బయటకి కాస్త కఠినముగా ఇది కరెక్ట్ పద్ధతి కాదేమో అన్నట్లు అనిపిస్తాయి. కానీ సూక్ష్మ బుద్ధితోటి విచారణ చేయడం ద్వారా ప్రతి ఒక్క విషయం కూడా కరెక్ట్గా తెలుసుకోవచ్చు. ధర్మానికి ధర్మ సూక్ష్మం అని కూడా పేరు. అంటే ధర్మము కాస్త సూక్ష్మంగా ఉంటుంది, సూక్ష్మంగా ఆలోచించాలి, ప్రతి ఒక్క విషయం గురించి కూలంకషంగా తెలుసుకోవాలి. చాలా లోతుగా ఉంటుంది ధర్మం. అవి తెలుసుకోకుండా ప్రతి ఒక్క విషయానికి ఇది ఇలాగ చెప్పారు కదా, అది అలాగ చెప్పారు కదా, ఇది కరెక్ట్ కాదేమో, సనాతన ధర్మ గ్రంథాల్లో తప్పుందేమో, ఇలా అతిగా మాట్లాడటం కంటే కూడా, అతిగా ఆలోచించడం కంటే కూడా అసలు ధర్మ సూక్ష్మం అన్నారు, దానికి లోతు ఎంతవరకు ఉంది ఏమిటి అనేది విఘ్నులు, ప్రాజ్ఞులు, మహానుభావులు ఉంటారు, మహాత్ముల ద్వారా చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేస్తే ప్రతి విషయం మనకి చక్కగా అర్థమవుతుంది. ఏదైనా సరే తెలుసుకొని ఒక క్లారిటీ వచ్చిన తర్వాత దాన్ని ఆచరించడం గొప్ప విషయం అవుతుంది. కానీ తెలిసిందని అయోమయంలో సగము, ఎవరో ఏదో చెప్పి అది మనకు అర్థం కాక మనం ఇంకోలా అర్థం చేసుకొని ఇవన్నీ కూడా పారమార్థానికి పనికి రాకపోగా పారమార్థాన్ని చెడగొడతాయి. కాబట్టి ఏ విషయమైనా కూడా క్లారిటీగా చక్కగా గురు పరంపరలో తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే విషయాలన్నీ మనకి సూక్ష్మంగా అంటే లోతుగా చక్కగా అర్థమవుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.